సార్ పేరు సార్?
రాజు చౌదరి నా పేరు.
రాజు సుదర్శన్. చెప్పండి సార్.
అయ్యారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు. అది మనం పోస్టర్ చూసాం అయ్యగారు, ఏదేదో మన మీటింగ్ ఉందని చెప్పి చూసాము.
అవునవునండి.
దానికోసం ఎక్కడయ్యా మీటింగ్ మంది?
ఇది మనకి విజయవాడలో అండి. మనకి విజయవాడలో వచ్చేసేసి ఆటోనగర్ అండి. ఆటోనగర్ గేట్ దగ్గర.
ఆటోనగర్ దగ్గర దగ్గర.
అవును సార్.
ఓకే, ఎప్పుడండి?
సార్ ఇది అక్టోబర్ 20 అంటే శనివారం సార్, సాటర్డే మనకి ఈవినింగ్ సార్.
ఓకే, ఎవరు వస్తున్నారు సార్ మన మీటింగ్కి?
6కి అలా స్టార్ట్ అవుతుంది.
ఎవరు వస్తారు? ఎవరెవరు వస్తారు పెద్దవాళ్ళు?
అంటే విజయప్రసాద్ రెడ్డి గారు వస్తారండి ఇంకా.
విజయ్ ప్రసాద్ రెడ్డి గారు వస్తారా?
అవునండి.
Okay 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 sir. ఏ టైం సార్?
6 to 9:30 అట్లా ఉండొచ్చు సార్. అది అంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతుంది. కొంచెం ఎటువంటి కొంచెం అటు ఇటు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నా కానీ విజయవాడ లోకల్లో ఇబ్బంది లేకుండా 6 9:30 లోపే కంప్లీట్ అవుతుంది.
9:30లో కంప్లీట్ అవుతుందా సార్?
6 కల్లా స్టార్ట్ అయిపోతుంది, 9:30 కల్లా కంప్లీట్ అవుతుంది సార్.
9:30 కల్లా ఇక కంప్లీట్ అయిపోయింది.
అవును సార్.
అయ్యగారు, అయ్య మీ పేరయ్యా?
సతీష్ అండి.
సతీష్ గారు. అయ్యా మీరు పాస్టర్ గారేనా?
కాదండి, మేము ఇక్కడ లోకల్లో ఉంటామండి. పెద్దపులిపాక మాది ఇక్కడ లోకల్లో మనకు.
అయ్యా ఏం లేదయ్యా, మాది విజయవాడ.
చెప్పండి. Vijayawada, okay sir.
అదంటే మాది 420 మంది ఉన్నాం మేమంతా
Okay okay sir.
దేవుళ్ళని నడవడానికి. మాకేంటంటే విజయప్రసాద్ రెడ్డి గారు అంటే బాగా అభిమానం. ఆయన అంటే ఒక గురి ఉంది మాకు ఇదంతా.
Okay okay. ఆహా, ఓకే ఓకే.
నేను ఈ సంఘానికి పెద్దని, 420 మందికి నేను పెద్దని.
ఆహా, ఓకే ఓకే.
అయితే మేము ఏంటంటే సామూహికంగా బాప్టిజం తీసుకున్నాము విజయప్రసాద్ రెడ్డి గారి మీద, చేతుల మీద కానీ ఒక నిర్ణయానికి వచ్చాం మొన్న.
ఆహా, ఓకే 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 సార్.
దానివల్ల ఆయన ఎక్కడ ఉంటాడో మాకు తెలియక మనవాడు ఫోన్ చేశాడు, ఇట్లా చేద్దామండి మరి.
ఆహా, అదే సార్, మామూలుగా అయితే ఆయన యాక్చువల్గా దాని ప్రాపర్ వచ్చేసి నేటివ్ ప్లేస్ రాజమండ్రి అండి. ఇది ఏంటంటే మేము ఆయన్ని ఎవ్రీ ఇయర్ ఒక 1 టైమ్ 2 టైమ్స్ అట్లా తీసుకొచ్చి ఇక్కడ మా ఊర్లో పెట్టిస్తూ ఉంటాం అన్నతో విజయవాడలో. ఆయన ఎక్కువ అటు సైడ్ ఎక్కువ తిరుగుతూ ఉంటారు, విజయవాడ కూడా అనేసి మేము కొంచెం స్టూడెంట్స్ ఉన్నాము, వాళ్ళని పట్టిస్తూ ఉంటాం మేము.
ఓకే.
అంటే దీనికి ఇలాగా ఇట్లాగా అనేసి ఇంకా అన్న కూడా మాట్లాడినప్పుడు ఇలా ఎవ్రీ మంత్ ఒక రోజు పెడదామనేసి ఒక పబ్లిక్ మీటింగ్ లాగానే అనుకున్నారు. ఇంకా అది యాక్చువల్గా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము.
అదే అదే
విజయవాడలో ఎక్కడండి మీది?
చాలా మంచి పని సార్. మాది పడమర లంక అండి.
పటమటలంక ఇక్కడే. Okay okay.
Vijayawada పడమర లంక.
అయితే మీకు పులిపాక తెలుస్తుంది, అయితే మీకు పులిపాక ఐడియా ఉండదు. యనమల కుదురు దాటాక
ఏమండి?
ఇవి ఇక్కడ యనమల కుదురు దాటిన తర్వాత మనకి పులిపాక ఉంది కదా, పెద్ద పులిపాక.
పులిపాక.
యనమల కుదురు దాటాక, యనమల కుదురు తెలుసు కదా మీకు, ఆ దాటాక.
ఓ సార్, ఇప్పుడు
చెప్పండి.
మా అయ్యగారు ఇప్పుడు మనకి ఏమన్నా మీటింగ్ మేము ఏర్పాటు చేస్తే మరి వస్తారా, మరి ఎంత తీసుకుంటారని కూడా కొంచెం అమౌంట్ కూడా చెప్తే దాన్ని బట్టి మేము కూడా ఏర్పాట్లు చేసుకుంటామండి.
అమౌంట్ అంటారా?
మరి ఏంటంటే అప్పటికప్పుడు అంటే కష్టం కాదు, ఇప్పుడంటే ఈ లోపాన్ని మేము సిద్ధం చేసుకోవచ్చు. మీ మీటింగ్ అయిపోయినాక మా మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
అదే సార్, అంటే అయితే ఒక పని చేయండి సార్, ఆ రోజు వస్తారు వాళ్ళు. అంటే చెప్తున్నాను కదా, నేనేమి ఇక్కడ లోకల్లో ఉంటాము, వాళ్ళు ఫైనాన్షియల్గా అయితేనేమో మనకు ఐడియా లేదు అది. బట్ ఏంటంటే మేము పెట్టినప్పుడు ఏంటంటే ఇంత అంతనే ఆయన అంటే మిగతా వాళ్ళకి ఉన్నట్టుగా ఇంత అంత అన్నట్టు ఏమి ఉండదు. జనరల్గా ఇక మనం దేవుడి పని చేసేదే కాబట్టి ఆయన కూడా అంతేం ఉండదు. మేమేంటంటే ఆయన రాజమండ్రి నుంచి వస్తారు కాబట్టి మినిమం ఆయనతో పాటు వచ్చే వాళ్ళకి అలవెన్సెస్ అట్లా ఆలోచించి మేము ఎంతో కొంత మేము ఇచ్చేస్తాం. ఇక అప్పుడున్న మా పరిస్థితిని బట్టి కూడా.
సరేండి, ఎందుకంటే ఒక మాట అని కూడా సరిపోద్ది సార్, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా.
ఎందుకంటే అవునవును, నాకు అర్థమైంది సార్. మీరు ఒక పని చేయండి సార్, మీరు 28th వస్తారు కదా, ఒకసారి అన్నతో మాట్లాడదురు కానీ మీరు అప్పుడు వాళ్ళ కూడా వస్తారు, అప్పుడు అన్నతో పాటు ఉండేవాళ్ళు. అది అంటే కొంచెం షెడ్యూల్ కూడా చూసుకుంటారు కాబట్టి వాళ్ళు డేట్ కావాలన్నా కానీ
పోనీ వాళ్ళ నెంబర్ ఉందా? అన్నతో పాటు ఉండి వాళ్ళ నెంబర్ ఏమన్నా?
వాళ్ళ నెంబర్ ఇమ్మంటారు మీకు. సరే, నేను మీకు మీ నెంబర్ ఇచ్చేసి మీకు కాల్ చేపిస్తాను నేను అతనితో.
ఇప్పుడు రాసుకుంటానండి, నేను మళ్ళీ మర్చిపోతాను. ఒక్కసారి నేను రాసుకుంటాను సార్, కొంచెం దయచేసి ఒక్కసారి చెప్పండి సార్ ప్లీజ్ సార్.
ఓకే ఓకే, అలాగే.
చెప్పండి సార్.
ఏ
అయ్యా
విన్నాను అడగ ఒక నిమిషం చెప్తున్నానండి sir.
85
850000
00 00
6339 sir.
6339
9.
sir. 850000 6339. ఏం పేరండి ఇతనిది?
అవును సార్, ఈయన మిక్కీ అని ఉంటారు సార్. ఆయన అన్న దగ్గర ఉంటారు దగ్గరలోనే, అంటే మాక్సిమం అన్న దగ్గరలోనే ఉంటారు చాలా వరకు.
మిక్కీ.
మిక్కీ మిక్కీ
సార్ మీరు ఛానల్ నెంబర్ ఇచ్చారు సార్, ఛానల్ నెంబర్ ఇస్తే వాళ్ళు లేపరండి.
ఆహా ఆహా.
ఏమండి? కాదు కాదు కాదు, ఈ నెంబర్ ఇప్పుడు మీరు కాల్ చేయండి. నేను యాక్చువల్గా నేను అందుకే అన్నాను, వాళ్ళు ఏమైనా బిజీగా ఉంటే నేను చేపిద్దాం అన్న ఉద్దేశంలో నేను అదే అన్నాను. అంటే ఇప్పుడు సపోజ్ మీరు కూడా ట్రై చేసి వాళ్ళు ఎత్తకపోతే ఇబ్బంది పడతారు కదా, నేనే అతనితో మాట్లాడి మీ నెంబర్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ఇట్లా పలానా పాస్టర్ గారు ఇట్లా మాట్లాడతారని చెప్పి చెప్దామని నేను అనుకున్నాను. మీరు చేస్తున్నారు కదా,
అయ్యా మీరు ఎంత ఇచ్చారండి?
మేమా అండి?
ఆ,
అంత నాకు అంత ప్రాపర్గా ఐడియా లేదండి. అంటే చెప్పాను కదా, మేము కూడా స్టూడెంట్స్ కొంతమంది ఉంటాం. అంటే మాకు యాక్చువల్గా ఏంటంటే చర్చ్ లేదండి ఇక్కడ ఏమి, అంటే చర్చి పాస్టర్ గారు ఇట్లా ఏమి ఉండదు.
ఆ,
మేము ఏంటంటే కొంచెం అందరం ఒక 30 ఏజ్ ఉన్న వాళ్ళం. బట్ ఏంటంటే మేము ఇలా మెసేజ్లు అవి వినడం ద్వారా దేవుని తెలుసుకుని ఏంటంటే ఆయనతో మీటింగ్ పెట్టించాలనుకుని మేమే పెట్టిస్తాం.
ఆ.
ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళందరినీ అన్ని సంఘాలను పిలవడం అట్లాగా.
ఉమ్.
సో కాబట్టి ఏంటంటే మేము కుర్రోళ్ళం అందరం కలిసి తలోకంత అనేసి ఇంకా మనీ అని కూడా అంత ఆలోచించాం. ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చేసేసి మేము కానుక ఇచ్చేస్తాం ఇంకా.
అంతేనండి. ఇప్పుడు
అంటే ఆయన కూడా పెద్దగా అట్లా నాకు ఇంత ముందే చెప్పేసి అలా చెప్పే మనిషి కూడా కాదు ఆయన ఎక్కువ.
ఆ, అంటే ఏం లేదండి, ఇప్పుడు ఏంటంటే మనం తీరా వచ్చినాక ఇంకో రకంగా మళ్ళీ ఆయన చిన్నపుచ్చుకోకూడదు కదా, పెద్ద దైవజనులు.
అందువలన అలా. అదే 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 అంటే అదే మీరు అడుగుతున్నారు కాబట్టి ఇన్ని రోజులు మేము ఆయన్ని అంత వివరంగా అడగలేదు సార్ అట్లా.
ఉమ్,
అయితే ఏంటంటే వాళ్ళ ఎలిమెంట్స్ వచ్చి ఇప్పుడు సపోజ్ రాజమండ్రి నుంచి రావడమే వాళ్ళకి 6,000 అట్లా అవుతుంది కదా సార్ అట్లా కారు.
ఉమ్.
అలా మేము అలా ఆలోచించి ఇక మేమే ఎంతో కొంత ఒకలాగా ఇచ్చేసుకుని ఇక దేవుడి పని కదా లెక్కలు ఎందుకు అన్నట్టు అలా ఇచ్చేస్తాం.
ఇంకా అదే మినిమం ఒక మనం ఒక 50,000 ఇస్తే సరిపోతుందా?
అయితే మీరు అడగండి, మీరు ఒకసారి అడగండి సార్. అంటే ఏమో అంత ఉంటుందో ఉండదో లేకపోతే ఎలా ఎలా తీసుకుంటాడని ఆయన నాకు ఒక పని చేయండి.
ఆ, 20, 50 ఏదో ఒకటి నాకు చెప్తే దాన్ని బట్టి మనం కూడా ఒక మాట చెప్పడానికి గురువు గారు. ఇప్పుడు మీకు అనుభవం ఉంది, ఆయన విజయప్రసాద్ రెడ్డి గారికి ఎంత ఇస్తారో మీకు అనుభవం ఉంది, దాన్ని బట్టి మేము ట్రై చేసుకుంటాం. ఇప్పుడు మనం ఫస్ట్ టైం కదా, ఇంకా సెకండ్ టైం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని అడగం కూడా.
అదే సార్ అదే. నాకు అర్థమైంది. కానీ ఏంటంటే ప్రాపర్గా ఎంత అమౌంట్ ఇస్తాం అనేది నాకు ఐడియా లేదు. నాకన్నా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు. బట్ ఏంటంటే నా నెంబర్ వేశారు దీనిలో, అది నా నెంబర్ వేశారు.
ఉమ్,
బట్ ప్రాపర్గా కరెక్ట్గా ఎంత అని నాకు ఐడియా లేదు. కానీ ఏంటంటే కొంచెం డబ్బులు అనేది ఏంటంటే నేను మీకు అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు మాకు కూడా ఒక చర్చ్ లాగా ఇలా ఉంటే కనుక ఏంటంటే పర్టికులర్గా మా పాస్టర్ గారు ఇంత ఇవ్వడం అంత ఇవ్వడం తెలిసేది. మేమేంటంటే ఇంకా వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి అట్లా వాళ్ళ చుట్టూ జనాలు కూడా వస్తారు కదండి, ఇద్దరు ముగ్గురు వస్తారు ఆయనతో పాటు, అట్లా నార్మల్గా ఇచ్చేస్తాం.
ఉమ్, ఉమ్,
అంటే ఫస్ట్ ఏంటంటే ఆయన మనీ మైండెడ్ కాదు, అంటే పర్టికులర్గా నాకు ఇంత కావాలని ఏమి ఉండదు.
ఉమ్.
కానీ నేను అనుకో అంటే మా దగ్గర అయితే ఇప్పుడు అసలు అలా జరగలేదు.
సరే, ఎంతో కొంత తీసుకుంటారులే.
అంతేనండి. ఇంకా అంటే మీకు ఇంకా పాస్టర్ గారు అంటే మీకే ఐడియా ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు
మేము పెద్దగా వేరే వాళ్ళతో ఎవరితో ఈయనతోనే పెట్టిస్తూ ఉంటాం.
ఆ,
మిగతా వాళ్ళు కొంతమంది వచ్చినా కానీ ఏంటంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు కదా. ఇక అలా
ఇప్పుడు పిడి సుందర్రావు అనుకోండి 2 లక్షలు తీసుకుంటాడు ఆయన. ప్రసన్న బాబు అయితే 2,50,000 తీసుకుంటాడు.
అది ఈయన అంత ఉండరులేండి, ఈయన అలా ఉండరులేండి.
ఇతనున్నాడు, ఆ, ఇతనున్నాడు చూడండి మన రంజిత్ ఓఫీర్.
అదేలేండి. సంతోష్ రంజిత్ రావు వీళ్ళు
రంజిత్ ఓఫీర్ అయితే 4,50,000 తీసుకుంటాడు.
అలా ఉండదండి. నేను అదే చెప్తున్నాను కదా, అంటే మిగతా వాళ్ళకి ఈయనకున్న డిఫరెన్స్ ఏంటంటే
అంటే వాళ్ళు వాళ్ళు ఎందుకు అంత డిమాండ్ చేస్తారంటే సార్, ఇప్పుడు మీటింగ్ పెట్టినాక విశ్వాసం చాలా మంది వస్తారు.
సార్ అవునవునవునండి,
చాలా మంది వచ్చిన తర్వాత చాలా మంది బాప్టిజం తీసుకునే వాళ్ళు కూడా ముందుకు వస్తారు. అలా వచ్చిన తర్వాత ఏంటంటే సంఘం పెద్దదైంది, దశమ భాగాలు పెరుగుతాయి.
అవునవును.
ఆహా, ఓకే ఓకే.
అందుకోసం వాళ్ళు వాళ్ళంత బేరీజ్ చేసి వాళ్ళని తీసుకొస్తారనమాట.
అదేలే సార్, ఈయన నేను మీకు అదే చెప్తున్నాను కదా, మాకేంటంటే పర్టికులర్ చర్చ్ పేరు కూడా ఏం లేదు. మేమేంటంటే కొంచెం సువార్త అనేది చెప్పాలని చెప్పేసి ఈయన్ని కానీ ఇంకా చాలా మందిని పిలుస్తూ ఉంటాం సార్. అంటే వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉపేంద్ర గారు ఇలా ఉన్నారు కదా, వంశీ గారు, ఉపేంద్ర గారు, వంశీ అన్న వీళ్ళ ఐడియా ఉంటారు కదా మీకు, ఆర్ వంశీ అని, ఇట్లా వీళ్ళని పిలుస్తూ ఉంటాం.
ఎవరండి?
కానీ బట్ మాకంటూ చర్చ అయితే ఏం లేదు.
ఆర్ వంశీ గారు తెలుసా అండి మీకు?
తెలుసండి.
నెంబర్ ఉందా ఆర్ వంశీ గారిది?
వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ లేదండి. అదే నేను అంటున్నాను, నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు. ఈసారి ఏంటంటే వాళ్ళు వేరే బిజీలో ఉండి నా నెంబర్ వేశారు దీని మీద. బట్ ఆయన కూడా వచ్చి చెప్తూ ఉండేవాళ్ళు ఇక్కడ.
సరే, ఇప్పుడు మీరు వాక్యం అంటే ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు వాక్యాన్ని బాగా మీరు ఇష్టపడతారు.
అవునండి.
మీకు బాగా ప్రభావితం చేసినటువంటి అంశాలు ఏమున్నాయి సార్ బైబిల్లో? మీరు ఏం చెప్పారు ఆయన మీకు విజయప్రసాద్ రెడ్డి గారు?
ఏముంటాయి సార్, అన్నీ నచ్చుతాయి మాకు. ఇప్పుడు మీరు ఎలాగైతే ఆయన అయితే మీకు గురని అనుకుంటున్నారో అన్నారో ఒక మాట, అట్లా మాకు కూడా ఏంటంటే ఎప్పుడు వినే మా జీవితాల్లో ఇప్పుడు మొదటి నుంచి క్రైస్తవులుగా పుట్టి పెరిగినా కానీ ఒక ఒక వరవడు అంటే కొత్తగా ఉందని కాదే కాదు, కానీ అసలు అది మాకు నచ్చడం అంటే అంటే ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఆయన చెప్పే వాక్యం కూడా మాకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మతపరంగా తీసుకుంటే విషయం పక్కన పెడితే కనుక ఫస్ట్ మానవత్వంగా ఉంటుంది. దేవుణ్ణి మనం ఎంత ఫాలో అవ్వాలో అదే విధంగా మన చుట్టూ ఉండే మనుషులకి మనం ఎంత విలువ ఇవ్వాలి.
ఇప్పుడు వాస్తవంగా సార్, ఇప్పుడు బైబిల్లో ఉందా సార్ పరిశుద్ధత కానీ మంచితనం కానీ మానవత్వం, మంచితనం మానవత్వం బైబిల్లో ఉన్నాయా?
ఉన్నాయా అంటే ఉంటాయండి, ఉంటాయి కదా, లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి మీరు.
ఏడా సార్? నేను మీకు ఏమనుకోకుండా ఒక వాక్యం చెప్తా. యెహెజ్కేలు ఎప్పుడైనా చూడు, యెహెజ్కేలు 23 అధ్యాయం 1 నుంచి 21 చూడు. అక్కడ యెహోవా చెప్తాడు. యెహోవా ఏం చెప్తాడంటే, ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, యవ్వన కాలం మందే జారత్వం చేస్తూ వచ్చిరి, అక్కడ వారి యవ్వన కాలపు చనుమొనలు పులుసులు నరిపిరి అని చెప్తాడు.
చెప్పండి. చెప్పు.
వారు నాకు పెళ్లి చేసుకుని వారై ఉండిరి, కాగా నన్ను కాదని వారు పరపురుషులతో బహుగా వ్యభిచారం చేశాడని చెప్పేసి యెహోవా గారు చెప్తారు.
ఓకే, మీరు ఎవరు సార్?
ఇప్పుడు
మీరు మీరు
నేను పాస్టర్నేనండి.
మీరు పాస్టర్ అయితే మరి నన్ను ఎలాంటి క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నారు సార్? నేను చాలా చిన్నవాడిని, పోనీ బైబిల్లో విషయాలు మీకు చెప్పడానికి అంటానంటారా?
ఆహా, మీకు వాక్యం బాగా నచ్చుద్ది అన్నారు, వాక్యం అద్భుతమైంది అంటున్నారు కదా.
మీరు పాస్టర్,
ఇప్పుడు ఇది కూడా అద్భుతమైందనా?
మీకు నచ్చలేదంటారా? మీకు నచ్చలేదా?
ఇప్పుడు యవ్వన కాలమందే చనుమలులు పురుషులు నరిపిడి అంటే ఏంటి నాకు అర్థం కాదు.
కాదు సార్, నేను అనేది అంటే కాదు మీరు వివరంగా చెప్పండి.
ఇది చిన్నపిల్లలకి ఉపయోగపడతాయా? మీరు స్టూడెంట్స్ కదా.
స్టూడెంట్స్ అంటే నేను చెప్పేది చదువుకునే స్టూడెంట్స్ ఏం కాదు. నేను స్టూడెంట్స్ అంటే మీరు ఎలా అనుకున్నారని చదువుకునే స్టూడెంట్స్ నేను.
స్టూడెంట్స్ అంటే మేము చదువుకున్న వాళ్ళనే స్టూడెంట్స్ అంటామండి.
ఆహా, ఓకే ఓకే, నేర్చుకునే ప్రతి ఒక్కరిని స్టూడెంట్స్ అంటారు కదా, ఆ రకంగా మీరు చెప్తున్నారు.
సరే, ఇది ఇప్పుడు ఇందులో ఏం నేర్చుకుంటారు మీరు?
సరే, మీ పేరేంటి సార్?
ఓ తండ్రికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వారు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, యవ్వన కాలం అందే జారత్వం చేస్తూ వచ్చిరి.
మీ పేరు సార్? మీ పేరేంటి సార్? మీ పేరు చెప్పలేదు సార్.
స్టీఫెన్ పాల్ అండి.
Stephen Paul. Paul అంటే మీ పేరే నిజం చెప్పుకోలేకపోతున్నారు మీరు.
స్టీఫెన్ పాల్ అండి. ఇక నిజమేముంది అందులో? ఏసై మినొట్టు, నీ మినొట్టు, విజయప్రసాద్ రెడ్డి మినొట్టు.
కాదు, అదే మీకు ఏసయ్య ఇష్టం ఉండదు, మీరు నిజమైన పేరే చెప్పుకోలేనప్పుడు మీరు ఎందుకు సార్ అలాగా?
నిజమైన పేరేనండి విజయప్రసాద్ రెడ్డి మీద ఒట్టు చెప్తున్నా కదా, బిఎస్ఐ మీద ఒట్టు, ఇంక నేను చెప్తాను? అంటే వాక్యంలో అద్భుతమైనది ఉందన్నారు, మంచి మాటలు ఉన్నాయన్నారు, ఏమున్నాయని నేను అడుగుతున్నా.
ఇప్పుడు వాక్యంలో
నేను యెహెజ్కేలు 14 అధ్యాయం చూడండి, వచ్చిన 21 నుంచి 22 చూడండి.
మీకు నచ్చనప్పుడు ఇలాంటి సమస్యలు కదా సార్ అంతా.
ఈ విధంగా సెలవిస్తున్నాడు, మనుషులను పశువులను ఖడ్గం చేతను, క్షామము చేతను, తెగులు చేతను, దుష్ట ముగురముల చేతను, ఇలా 4 విధాలుగా మనుషులను చంపమని చెప్తున్నాడు యెహోవా దేవుడు.
కాదు సార్,
ఇదా మంచిది? ఇది మంచి వాక్యమా?
సరే సార్, మీకు నచ్చినప్పుడు ఈ విషయం గురించి మీరు మాట్లాడతారు మీకు అంతే కదా.
అంటే కాదండి. ఇప్పుడు ఒక అమ్మాయిని పొడిచి చంపటం అనేది ఎవరికి నచ్చదు. ఒక అమ్మాయికి అన్నం పెట్టడం అనేది ఎవరికైనా నచ్చుద్ది.
ఇప్పుడు ఈ మాట
ఒక అమ్మాయిని వివస్త్ర చేయటం ఎవరికి నచ్చదు.
ఇప్పుడు మీకు బైబిల్ నచ్చలేదంటున్నారా?
ఒక అమ్మాయికి మంచిగా బట్టలేసి ఆమెను చెల్లిగా భావించడం ఎవరికైనా నచ్చుద్ది. మంచి అనేది ఎవరికైనా నచ్చుద్దండి. ఇప్పుడు మీరు దొంగతనం చేశారనుకోండి, ఎవరికి నచ్చదు.
బైబిల్ నచ్చకపోతే ఏంటి సార్ ఇంక ఇది?
మీరు మంచి పని చేస్తే నచ్చుద్ది. నాకు నన్నమ్మ అంటే మేము దొంగతనం చేయటం మాకు నచ్చుద్ది అంటే నువ్వు దొంగ అనే కదా అర్థం
ఇప్పుడు మీకు కాల్ చేసింది మీరు దీనికోసమనేనా?
కాదండి. అంటే మీకు ఇప్పుడు మేము బైబిలే అడుగుతున్నాను.
క్లారిఫికేషన్ చేసుకోవడం తప్ప ఏం లేదు కదా. చెప్పండి.
బైబిల్లో విజయప్రసాద్ రెడ్డి గారి వాక్యాలు మీకు బాగా నచ్చుతుంది.
మరి దానికి ఎందుకు మీరు రామ్ సుదర్శన్ అని పాపం అని ఎవరైనా అయ్యే చెప్తారు, మీకు తెలియదేమో ఒకవేళ మీకు దీని గురించి.
ఆయన చెప్పేది బైబిల్ నుంచే చెప్తాడు కదా.
ఒకవేళ ఎవరైనా అదే చెప్తారు, బైబిల్ అదే చెప్తారు. బైబిల్లో లేనిది చెప్తే ఎవరు వినరు కదా
యేసు అసలు ఎవరి కోసం చచ్చిపోయాడండి? యేసు నిజంగా ధైర్యంగా చచ్చిపోయాడా మనుషుల పాపాల కోసం? చెప్పండి ఒకసారి.
సార్. మీ నమ్మకం మీది, మా నమ్మకం నాది.
నమ్మకం కాదండి, వాస్తవం ఉండాలి కదా.
నేను
అంటే నమ్మకం అనేది వేరే విషయం. వాస్తవంగా యేసు మన కోసం ధైర్యంగా ప్రాణాలు విడిచాడా? ఇది నా ప్రశ్న, చెప్పండి మీరు.
ధైర్యంగానే విడిచాడండి.
ఓకే, మొత్తం 26 అధ్యాయం తీయండి ఒకసారి, 38 నుంచి.
నా నమ్మకం నాది, నేను మీకు చెప్పాను కదా, మీకు కూర్చుని మీతో డిబేట్ చేయడానికి నేను మీకు
సార్ నేను చెప్పేది 36 నుంచి 37 చేయండి. యేసు చూడండి, యేసు భయపడతాడు.
సార్ కాదు
నా తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా నుండి తొలగించుము అని భయంతో ఏడుస్తాడు, ప్రార్థన చేస్తాడు.
సరే సార్, అదన్నీ అది మీ ఒపీనియన్, అది ఇంకా అది మీ ఒపీనియన్లే కానీ సార్, ఫస్ట్ నేను మీకు మెసేజ్ చెప్పింది
యేసు 3 సార్లు ప్రార్థన చేస్తాడు. అటు భయపడే ఇప్పుడు నా తండ్రి వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము, నా దేవ నా దేవ నా చేయ విడిచితివి అంటాడు.
ఇలా సరే, మీకు నాకు ఇలా ఆర్గ్యుమెంట్ కూడా అనవసరం. బట్ ఇంకొకటి, నేనేం మీకు కాల్ చేసి మిమ్మల్ని అడగలేదు, మేమేం మిగతా వాళ్ళలాగా ఇల్లు తిరిగి ఇట్లా చేసి ఏం కాదు కదా.
కాదండి, మేము అడుగుతున్నాం sir, I want baptism right now immediately sir. మేము కాల్ చేస్తున్నాం, మీరు ఎందుకు మీరు నెంబర్ ఇచ్చారు కాబట్టి మేము కాల్ చేస్తున్నాం.
ఓకే సార్, వింటున్నాను సార్.
మీ నెంబర్ ఇవ్వకపోతే మేము కాల్ చేయం కదా.
అవును, నేను మీకు ప్రేయర్కి రమ్మనే మేము పెట్టాము, ఇష్టమైతే రండి, లేకపోతే లేదు కదా.
మరి మీరు నెంబర్ ఇచ్చారు కాబట్టి, మీ నెంబర్ పబ్లిక్ అయింది కాబట్టి నేను నేర్చుకోవడానికి, బైబిల్ నేర్చుకోవడానికి, బైబిల్ ఏమైనా మంచి ఉంటే నేర్చుకోవడానికి ఫోన్ చేశా.
ఏం చేశారు మీకు? ఆ రోజు రండి సార్, ఆ రోజు రండి.
ఏ రోజు రమ్మంటారు?
మరి అదే ప్రేయర్ రోజు రండి, ప్రేయర్లో చెప్పింది వినండి.
సరే, నేను ప్రేయర్లో వస్తాను.
అర్థమైతే వినండి.
విజయప్రసాద్ రెడ్డితో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడిస్తావా? మరి ప్రేయర్లో ఆ మీటింగ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఇదే డిబేట్ చేస్తాను నేను.
అలా ఏముండదు, ఆయన చెప్తాను వినండి, ఇష్టమైతే వినండి.
ఉండాలయ్యా బాంచ. నేను అరగంట విజయప్రసాద్ నా దగ్గర నిలబడితే మొగోడే. మరి అక్కడ ఉన్న విశ్వాసులంతా పారిపోతారు దెబ్బకి బైబిల్లో బూతులు చూసి.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు పేరు?
స్టీఫెన్ పాల్ అండి, సొంత నీ మీద ప్రమాణం చేస్తున్నానయ్యా, విజయప్రసాద్ రెడ్డి మీద ప్రమాణం చేస్తున్నా, యేసు మీద ప్రమాణం చేస్తున్నా.
సార్, సొంత పేరు చెప్పుకోలేకపోతున్నారు, స్టీఫెన్ పాల్ అంటారు.
ఇంతకన్నా ఏం చేయాలి నేను?
ఎందుకు స్టీఫెన్ పాల్ అని పేరు చెప్పుకుంటున్నారు మరి?
నా పేరు స్టీఫెన్ పాలు, నాది చర్చ్ ఉంది, నాకు 420 మంది విశ్వాసులు ఉన్నారు.
స్టీఫెన్ పాల్ అని పేరు ఎందుకు పెట్టుకున్నారు మీరు?
మాది గుంటూరు జిల్లా నర్సరావుపేట తాలూకా ములకలూరు. ములకలూరులో నా చర్చ్ ఉంది. నా చర్చిలో 420 మంది విశ్వాసులు ఉన్నారు.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? విజయప్రసాద్ రెడ్డి గారితో ప్రాబ్లమా మీకు?
బైబిల్తో ప్రాబ్లం అండి, విజయప్రసాద్ రెడ్డితో ప్రాబ్లం కాదు. అసలు బైబిలే దరిద్రంగా ఉంది కదా.
అవును, మరి మీరు ఎలా పాస్టర్ అంటున్నారు? ఎలా విశ్వాసం 420 మంది ఉన్నారు నాకు?
ఇప్పుడు పాస్టర్ నేను అంతకుముందు తెలుసుకోలే, బైబిల్ ఏదో మంచిది అనుకున్నాను.
మానేయండి, మానేయండి. అదే సార్, మీరు బైబిల్ పక్కన పెట్టేసి,
బైబిల్ అంతా చూస్తే దరిద్రం ఉంది. ఈ దరిద్రాన్ని ఇలా ఎలా నమ్ముతున్నారు అని చెప్పి నాకు ఆశ్చర్యం వేసింది.
సరే ఫస్ట్ మీరు నమ్మకుండా మీ 400 మంది విశ్వాసం ఆపేసేసి మీ బైబిల్ పక్కన పెట్టి పడుకోండి. మీకు ఎందుకు?
అట్లా కాదండి, ఇప్పుడు పని చేయండి. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 1-6, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీకు ఇవ్వద్దు, మీ పిల్లలు వాళ్ళు చేసుకోవద్దు అంటున్నాడు.
సరే సార్, మీకు పనులు మీకున్నా సరే నాకు కొంచెం పని ఉంది, ఉంటాను, బాయ్.
ఏం చేద్దాం ఇప్పుడు? ఇదే మంచి వాక్యం. హలో చేయి మళ్ళీ.
జంపు జంపు. ఎందుకు ఫోన్ పెట్టేస్తున్నారండి?
ఏమండి, మీరు నాకు ఫోన్ చేశారు, నా పనులు నాకుంటే నేను కూర్చుని మీతో వాదించాకేం కాదు. మీకు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు.
వాదించాలి వాదించాలి. మీరు నెంబర్ ఇచ్చారు కాబట్టి మీ నెంబర్ పబ్లిక్ అయింది.
ఏమైనా
మీరు ఎందుకు ఇచ్చారు నెంబరు? మాకు ఫోన్ చేయండి, మేము మీటింగ్ పెడుతున్నాం, పలానా చోట ఉంది, మాకు ఫోన్ చేయండి, మేము వివరాలు చెప్తాం, అందుకనే నువ్వు నెంబర్ ఇచ్చావు.
వివరాలే కదా, కావాలంటే మీటింగ్ అడ్రస్ చెప్తాను, వచ్చిన తర్వాత మెసేజ్ కావాలంటే ఒక కుర్చీ కావాలంటే కూర్చోబెడతాను. సరదాగా మీటింగ్ అంటే
నేనేదో గొర్రెని కాదు, మీలాగా గొర్రెలు అయ్యి దశం భాగం దెబ్బతిన్న గొర్రెని కాదు. అడుగుతా, ప్రశ్నిస్తా. ఆ ప్రశ్నకి జవాబు చెప్పే దమ్ము, ధైర్యం, మగతనం విజయప్రసాద్ రెడ్డికి ఉందంటే చెప్పు, వస్తా.
విజయప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడన్నా దశమ భాగాలు తీసుకోవడం మీకు తెలుసా?
దశం భాగం విజయప్రసాద్ రెడ్డి తీసుకోలేదని ప్రమాణం చేస్తావా? వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ పెళ్ళం మీద కానీ, వాళ్ళ భార్య మీద కానీ, వాళ్ళ తల్లి మీద కానీ ప్రమాణం చేస్తావా విజయప్రసాద్ రెడ్డి దశం భాగం తీసుకోలేదని?
చేస్తున్నా సార్. ఎవరు ఆయన పబ్లిక్ గానే చెప్తున్నాడు, మీరు అన్ని
అవునా? నేను పచ్చి తాగుబోతుని, దొంగని. నేను 100 చెబుతా బయట. ఇప్పుడు కాంగ్రెస్ ఏమంటది? ఎగ్జాంపుల్ కాంగ్రెస్ తీసుకో, నేను మంచి పరిపాలన చేస్తాను, ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తాను అంటది.
సరే సార్,
అదేం చేస్తుంది? దేశాన్ని నాశనం చేస్తుంది కాంగ్రెస్. కాంగ్రెస్ ఎంత దుర్మార్గుడో ఈ బైబిల్ అంతకన్నా దుర్మార్గుది.
కంప్లీట్గా సార్ వినండి, నా మాట కూడా వినండి. కంప్లీట్గా మీ ఒపీనియన్ మీది, మా ఒపీనియన్ మాది.
అట్లా కాదండి ఒపీనియన్.
ఏంటంటే
మీరు ఇట్లా చేతకాని మాటలు మాట్లాడొద్దు. ఎవడైనా ఒకడు ఒకరిని పొడిచి చంపేసాడు అనుకో, ఎవరికైనా చెడ్డగానే ఉంటుంది. ఎవడైనా ఒక డాక్టర్ మనిషికి ప్రాణం పోతే మంచిదని ఎవడైనా చెప్తాడు.
సరే సరే సరే
ఇప్పుడు ఇది దొంగ స్థానంలో ఉంది, దుర్మార్గపు స్థానంలో ఉంది బైబుల్. దీని గురించి చెప్పన్నా నేను.
సరే, మీకు నచ్చకపోతే వదిలేసేయండి. మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? మీరు ఎందుకు అనవసరంగా ఇది అవుతున్నారు? అనవసరంగా మీకు తలనొప్పి అవుతుంది కదా. కొన్ని మీ చేతికి వచ్చి ఏమన్నా మీకు సరే సార్, ఇవన్నీ మీరు మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేయండి, పనిలో
సరే, ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయం 6 నుంచి 10 చూడండి. నీ తల్లి కానీ, నీ అక్క కానీ, నీ చెల్లి కానీ ఎవరైనా వేరే దేవుణ్ణి పూజిస్తే వాళ్ళ రాళ్ళతో కూడా చంపమంటున్నారు. ఇప్పుడు నువ్వు ఎంతమందిని చంపుతావు చెప్పు మరి నువ్వు
జంపు జంపు జంపు.
చెయ్యి. చూసారా ప్రజలారా, ఈ విజయప్రసాద్ రెడ్డి భాగవతం. వీళ్ళంతా కూడా డబ్బుల కోసం వీళ్ళు ప్రజల కష్టాన్ని తినడానికి, దిగమింగడానికి వీళ్ళు ఈ విధమైనటువంటి పరిచర్య అని, తొక్కచర్య అని చెప్పి వీళ్ళు ఈ విధంగా మీటింగ్లు పెట్టి జనాలు నాశనం చేయడానికి వీళ్ళు ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీళ్ళ ప్రయత్నాలు యాక్టర్ రాజు అడ్డుకుంటాడు. పాస్టర్లంతా కూడా డబ్బులన్నీ గవర్నమెంట్ గా, వాళ్ళ ఆస్తులన్నీ గవర్నమెంట్కి అప్పచెప్పి పాస్టర్లు చీపురు పని చేసేదాకా కూడా యాక్టర్ రాజు ఇలాగే కొనసాగిస్తానే ఉంటాడు. కలుపమ్మా. హలో హలో,
మీరు ఎందుకు కాల్ పెట్టేస్తున్నారు? కాల్ పెట్టకండి.
సార్ మీకేం పని లేదేమో,
ఏమండి, నీకు అంత దమ్ము ధైర్యం అంత మగతనం లేకపోతే నువ్వు నెంబర్ ఇవ్వకూడదు కదా.
చెప్తాను.
నీకు అంత మగతనం, దమ్ము, ధైర్యం లేకపోతే గాజులు పెడుకుంటే నువ్వు నెంబర్ పెట్టొద్దు కదా.
ఎవరు నెంబర్ నీకేంటి నీ బాధ ఏంటి నాకు అర్థం కాదు.
నువ్వు విశ్వాసులు, మీరంతా కలిసి మీరు ఆ విజయప్రసాద్ రెడ్డి అనే దగులు భాగం తెచ్చుకొని మీరు విశ్వాసులను పెంచుకొని వాళ్ళ దగ్గర దశం భాగం తినడానికి మీరు వేసే ఎత్తుగడ ఇది.
మీ బాధ ఏంటి
వాళ్ళ పెంట తినవచ్చు కదా, మీరు విశ్వాసులు పెంట తినండి.
సార్?
హిందువులు మతాలు మార్చి, విజయవాడలో హిందువులు మతాలు మార్చి వాళ్ళు కష్టం పడితే వాళ్ళ కష్టాన్ని దిగమింగుతున్నారు.
మీకు ఇప్పుడు సంఘం ఉందని చెప్పారు కదా,
మీరు మీ విజయప్రసాద్ రెడ్డి గారు, నువ్వు, ఈ వికేఆర్, ఈ శాంపేట, వీళ్ళంతా పెంట తినండి, మనుషులు పెంట తినండి మీరు, సిగ్గు వస్తుంది మీకు.
ఈ స్టీఫెన్ పాల్ అంటే నువ్వు ఎందుకు స్టీఫెన్ పాల్ అంటే అబద్ధం పేరు చెప్తున్నారు, అసలు పేరు చెప్పిన ధైర్యం కూడా లేదు మీకు.
కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, చదువుకున్నావు కదా, కొజ్జోళ్ళలాగా తప్పట్లు కొట్టు బయట ఎవరైనా డబ్బులు వేస్తాడు, అయ్యా నీ కొజ్జోడినయ్యా అంటే డబ్బులు వేస్తారు కదా.
మేము
ఈ మీటింగ్లు పెట్టి ప్రజలను నాశనం చేసి వాళ్ళ జీవితాలను ఎందుకు నాశనం చేస్తారు మీరు? ఏం చేయదలుచుకున్నారా ఈ దేశాన్ని మీరు?
చూడండి,
మీరు విజయప్రసాద్ రెడ్డి గారు, నువ్వు
మా దేశమే మీద ఎంతకి ఇప్పుడు దేశమే మీద,
ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారా మీరు? ఎంతమంది క్రైస్తవంగా మార్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారా?
దేశమే మీద అంటున్నాను.
తల్లికి చెల్లి కాకుండా, అక్కకి తమ్ముడు కాకుండా, భార్యకి భర్త కాకుండా, తండ్రికి దినం చేయడానికి కూడా నోచుకోకుండా పోతున్నారు కదా మీ వల్ల.
నీకు ఫోన్
భార్య భర్తలు విడిపోతున్నారు, సిగ్గు శరం లేదా?
సరే, మీకు మగతనం ఉంది కదా, ఇంకోసారి ఫోన్ చేసామంటే నీకు బాబు నువ్వు అలా ఉన్నట్టుంది నీ పరిస్థితి.
అరే మనిషికి మనిషికి పుట్టావా, దున్నపోతుకు పుట్టావరా నువ్వు? అరే మనిషి దున్నపోతురా ముండా. ఆ కొంచెం చెప్పు, ఫోన్ చేయడానికి విజయప్రసాద్ రెడ్డి గారి మొగోడైతే నిలబడమను, యాక్టర్ రాజు ఫోన్ చేస్తాడంట అని చెప్పి నిలబడమంటారు వాడిని.
నీ అడ్రస్ చెప్పు పోనీ కనీసం ఆ ఒరిజినల్
అరే ఎరిప్పుగా రారా, విజయవాడ పరమలంక రా,
చెప్పు. విజయవాడ
విజయవాడ పరమలంక రారా, ఎక్కడికి వస్తారా నువ్వు?
ఎక్కడ ఎక్కడ పటమట్ల.
రా, పరమలంక సెంటర్లో ఉంటారా నేను,
అసలు పేరే చెప్పుకోలేనోడు చెప్తావా?
నువ్వు రారా, నా పేరు చెప్పాను కదా, Actor Raju,
Doctor Raja,
actor Raju Hindu Sena YouTube అంటూ చూసుకోరా ముండా.
actor Raju. సరే సరే పెట్టు.
మీ పాస్టర్ల భాగవతాలన్నీ బయట పెడతా నేను. ఆ పాలిమేనల్ గారు కూడా వాడు భాగవతం బయట పెట్టా, మీ భాగవతాలు బయట పెట్టా నా పని కాదురా.
సరే జనాలకి మీరు సరే సరే చేయండి, జనాలకి ఏం చేస్తారు కదా.
మీరు కాదురా, నేను చెప్పేది తమ్ముడు నేను చెప్పేదినమ్మా, నువ్వు చదువుకున్నావు కదా, మంచిగా ఏదైనా పని చేసుకుని నీ భార్య పిల్లలను పోషించుకోవచ్చు కదా. ఇట్లా జనాలను మతాలు మార్చి వాళ్ళ పెంట తింటం ఎందుకు మీకు?
చూడండి, వేరే మీలా ఖాళీ కూర్చొని యూట్యూబ్ పెట్టిన బ్యాచ్ ఏం కాదు. నేను కూడా నా పని నేను చేసుకుంటా, నా ఉద్యోగం నేను చేసుకుంటాను. నేను మీకు అదే చెప్పాను, నాకు సంబంధం లేదని చెప్పాను.
అవునరా, నువ్వు ఉద్యోగం చేసుకో, నీకు మీటింగ్లకి ఏం పని? ఆ విజయప్రసాద్ రెడ్డి గారిని పిలిచి ఏం చెబుతావు నువ్వు?
నువ్వేగా యూట్యూబ్ పెట్టిన డబ్బులు
ఏముందిరా, ఏముంది చెప్పు నువ్వు? ఈ బైబుల్ ఏమైనా బొత్తుంది చెప్పు, ఏ నీతి ఉందిరా?
నాకు తెలియదు ఆ విషయం. మా ఉద్యోగాలు మేము చేసుకుంటున్నాం.
బైబిల్ అంతా చదివితే నీ తెలిసే నీతే నువ్వు చెప్పరా నువ్వు?
సరే ఇప్పుడు మీరు ఏది కరెక్ట్ అంటారు పోనీ అది కూడా చెప్పుకుని పోనీ చివరికి అదేగా చెప్పేది.
దా భగవద్గీత పట్టుకో నువ్వు, భగవద్గీత చదువు. మనిషి అంటే ఏంటో, మనిషి ఎలా బతకాలో శ్రీకృష్ణుల వారు చెప్పారు. భగవద్గీత పట్టుకోరా పిచ్చిముండా కొడక.
సరే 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 అదంతా నువ్వు చెప్పు
అద్భుతమైనటువంటి భగవద్గీతని తుచ్చమైన దరిద్రమైన దుర్మార్గమైన బైబుల్ పట్టుకుని తిరుగుతారా? పనికి మన పోలం పోకు
జంపు జంపు జంపు
అయిపోయి.
అయిపోయి.
అయితే ఆ ప్రజలారా, మీరు విన్నారు కదా ఈ దరిద్రుల యొక్క భాగవతం. ఇది మిక్కీ అంట విజయ్ ప్రసాద్ రెడ్డి గారి పక్కన ఉంటాడు వీడు దరిద్రుడు. వీడి నెంబర్ వచ్చేసి 8500006339. మళ్ళీ చెప్తున్నాను వినండి, 8500006339. ఈ ఫోన్కి మీరు ఫోన్ బొట్టు, ఈ పాస్టర్ని చెప్పుతో కొట్టు అనే కార్యక్రమానికి మీరు కూడా పాల్గొనండి. ఫోను పట్టు పాస్టర్ని చెప్పుతో కొట్టు అనే కార్యక్రమాల్లో పాల్గొనండి. పాస్టర్లను చెప్పుతో కొట్టండి, మీ జీవితాలు బాగు చేసుకోండి. యేసుకు దూరంగా ఉండండి, మీ జీవితాలు బాగు చేసుకోండి. పాస్టర్లకి దూరంగా ఉండండి, మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. పాస్టర్లకి దగ్గర పడింది అంత్యకాలం కాబట్టి యాక్టర్ రాజు వచ్చాడు, మీ జీవితాలు బాగు చేస్తాడు. జై యాక్టర్ రాజు హిందూ సేన, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై జగన్మాత, జై దుర్గా మాతకి జై. ఓకేనా?